హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Aparna. Welcome to the Appu vlogs. ఈరోజు మన వీడియోలో రెండు మూడు నెలలైనా పాడవకుండా నిల్వ ఉండే టమోటా నిల్వ పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం నేను రెండు కేజీల టమోటాలను తీసుకొని ఈ విధంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలండి. చెమ్మ అనేది అసలు ఉండవద్దు. నేను రెండు కేజీలు నాటు టమోటాలు అయితే తీసుకున్నాను. ఈ టమోటాలు హైబ్రిడ్ అయితే కాదండి, నాటు టమోటాలు కొంచెం పులుపు ఎక్కువ ఉంటాయి, అందుకోసం నేను ఇవే యూజ్ చేస్తాను పచ్చళ్ళకి. ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న టమోటాలని ఈ విధంగా దబ్బలు దబ్బలుగా కట్ చేసి పెట్టుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. మరీ సన్న ముక్కలు చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టమోటాలు ఇవి తొందరగా మగ్గిపోతాయి నాటు టమోటాలు. ఇలా కట్ చేసుకున్న టమోటాలని ఒక కేజీ ఆయిల్ వరకు అయితే పడుతుందండి. రెండు కేజీల టమోటాలకి ఒక కేజీ ఆయిల్ అయితే పడుతుంది. టమోటాలు మునిగేంత వరకు ఆయిల్ అయితే పోయాలి, అంతకు తగ్గించి మాత్రం పోయొద్దు. ఈ విధంగా పోసుకున్న తర్వాత గ్యాస్ పైన పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల వరకు ఆవాలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి వేయించుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం అసలు పెట్టొద్దు. చూసారు కదా, కలర్ ఈ విధంగా చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల మెంతులు తీసుకున్నాను. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి వేయించుకోండి. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తున్నాను. మెంతుల కలర్ అనేది రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకు ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. దాంట్లో ఉన్న అరోమా అనేది రిలీజ్ అయిపోతుంది, బాగా వేగుతాయి కూడా. ఇప్పుడు మెంతులు ఆవాలు రెండు కలిపి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. పొడి బరక బరకగా అయితే చేసుకోవద్దండి, బాగా మెత్తగా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. తర్వాత మనం గ్యాస్ పైన పెట్టుకున్న టమోటాలు ఉన్నాయి కదా, అవి అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదండి, టమోటాలు అన్నీ అడుక్కెళ్ళి ఆయిల్ అంతా పైన తేలుతుంది, అందుకోసమే ఆయిల్ ఎక్కువ పడుతుందండి. నేను రెండు కేజీల టమోటాలకి రెండు వందల గ్రాముల వరకు చింతపండునైతే తీసుకుంటున్నాను. ఇందులో ఉన్న పీసులు చింతపిక్కలు ఏమన్నా ఉంటే శుభ్రం చేసి పెట్టుకోవాలి. కేజీకి వంద గ్రాముల చొప్పున చింతపండు అయితే పడుతుందండి. నేను రెండు కేజీలు కాబట్టి రెండు వందల గ్రాములు అయితే తీసుకుంటున్నాను. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. పచ్చళ్ళు ఎప్పుడు పెట్టని వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకోవచ్చు ఈ మెజర్ని బట్టి. పచ్చడి అయితే చాలా టేస్టీగా వస్తుందండి. రెండు మూడు నెలలైనా కానీ పాడవకుండా ఉంటుంది. నూనె అయితే పచ్చడి కంటే నూనె అయితే పైన తేలుతూ నిల్వ అయితే ఉంచుకోవాలండి. నూనె ఆయిల్ మాత్రం తక్కువ అయితే వేసుకోవద్దు. తర్వాత ఇది అద్దండి, మేము మాకు ఇక్కడ స్టీల్ షాప్లలో అయితే దొరుకుతాయి. మా సైడ్ మేము దీన్ని అద్ద అని అంటాము. నేను రెండు కేజీలు టమోటాలు తీసుకున్నా కాబట్టి రెండు కేజీలకి కేజీకి అద్ద చొప్పున రెండు కేజీలకి రెండు అద్దలు కళ్ళుప్పు అయితే వేస్తున్నాను. నేను కళ్ళుప్పు మిక్సీ పట్టి వేయట్లేదండి, అదే విధంగా వేస్తున్నాను.
ఎందుకంటే తర్వాత మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఆ ఉప్పు అనేది మెదిగిపోతుంది, ఆయిల్లో కొంచెం కరుగుతుందండి. మిగతాది ఉంటే మనం గ్రైండ్ చేస్తాం కదా, గ్రైండర్లో వేసుకొని అప్పుడు ఆ మిగతా కల్లు కల్లుప్పు కూడా బాగా మెత్తగా నలిగిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ కలుపుకోవాలి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో, ఎందుకంటే టమోటాల వరకు అడుగును ఉంటాయి కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంది. అందుకని మధ్య మధ్యలో అయితే కలుపుకోవాలి. తర్వాత ఇది సాయిరామ్ వాళ్ళ చిల్లీ పౌడర్ అండి. ఇది నిల్వ పచ్చళ్ళకి చాలా బాగుంటుంది, కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకసారి మీరు చూడండి, దీని కలర్ అనేది చూ చూస్తున్నారు కదా, కలర్ అయితే బాగుంటుంది. నిల్వ పచ్చళ్ళు ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటాయండి. నేను అందుకోసం నేను ఇదే కారపొడిని అయితే యూజ్ చేస్తాను. రెండు కేజీలకి రెండు అద్దల ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు రెండు కేజీలకి రెండు అద్దల కారం అయితే వేస్తున్నాను. ఇలా వేసి కలుపుకోవాలండి. కారం ఉప్పు వేసిన తర్వాత హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టొద్దు, ఎమ్మటే అడుగంటుతుంది. సిమ్లో అయితే పెట్టుకొని ఒక పావు గంట ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి ఆల్రెడీ టమోటా ముక్క అనేది బాగా ఉడికిపోయి మెత్తబడిపోయిందండి. చూస్తున్నారు కదా, హై ఫ్లేమ్ అయితే పెట్టారంటే ఎమ్మటే అడుగు పట్టేస్తుంది. అప్పుడు మనకి పచ్చడి అనేది ఫ్లేవర్ మారిపోతుంది, అడుగు అంటుతుంది. చూసారు కదండి, బాగా మగ్గిపోయిందండి. ఇంకా ఇది ఈ విధంగా మిక్సీ జార్లో అయితే అసలు వేసుకోవద్దు. మిక్సీ జార్లో పచ్చడి గ్రైండ్ అయితే కాదండి, గ్రైండర్లోనే వేసుకోవాలి. నేను మీకు చూపించడం కోసం చూపించాను. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపొడి ఉంది కదండి, అదైతే ఇందులో వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి కచ్చరి పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ బటన్ మీద క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో మీకు పోస్ట్ చేసినా నా వీడియో మీ వరకు చేరుతుందండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే పోపు వేసుకోవాలి. నేను తెల్లగడ్డలు పచ్చివే వేసానండి, ఆయిల్ అయితే వేయించలేదు. పచ్చి వేస్తే ఆ స్మెల్ అనేది పచ్చడికి బాగా పడుతుంది. ఈ పచ్చడి మనకి ఇడ్లీలేకి, దోశలేకి, అన్నంలో వేడి వేడి అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చూసినందుకు thank you.